జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. సుదర్శన్ బాబన్న నాయకత్వం, సుదర్శన్ బాబన్న నాయకత్వం, కుమ్రన్న నాయకత్వం, కుమ్రన్న నాయకత్వం, మనోహరన్న నాయకత్వం.
నాయకత్వం, నాయకత్వం, శంకర నాయకత్వం. ఓకే, వాళ్ళు జాతీయ నాయకులు వాళ్ళు. రాజు ఓటు వేసుకున్నాం ఒకటి.
ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని
జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. బాబు జగ్జీవన్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, బాబు జగ్జీవన్ ఆశయాలను.
భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
శరణం గచ్ఛామి.
ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
శరణం గచ్ఛామి.
తృతీయంపి సంఘం శరణం గచ్ఛామి.
భగవానికి జై, బోలో బుద్ధ భగవానికి. చంద్రమౌళి గారికి, భిక్షపతి గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈసారి ఈ అవార్డు ప్రదానోత్సవం ఉత్సవాలు ఎలా జరిగాయంటే, హైదరాబాద్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు అంటే చాలా మందికి మా హైదరాబాద్ వాళ్ళకే అర్థం కాలేదు, ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్స్ అని. లాస్ట్ టైం ఏమో మనకు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు ఉత్సవాలు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి జరగలేదు. జాతి రత్నాలుగా మన పెద్దలు గుర్తించి వాళ్ళకి అవార్డ్స్ ఇప్పిమంటే నేను రాష్ట్ర అధ్యక్షుడైనా నేను ఎప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా భావించలేదు. మన పెద్దలు రుద్రరాజు శంకర్ గారు, మన సీనియర్ నాయకులు సిన్నపల్లి చంద్రయ్య గారు ఉన్నారు, కొమరన్న గారు ఉన్నారు. నేను వాళ్ళనే అధ్యక్షుడు అనుకుంటా. నేను ఎప్పుడు అధ్యక్షుడు అనుకో, నేను ఒక సేవకుడిగానే మన జాతికి సేవ చేసేదానికి నేను కట్టుబడి ఉన్నాను, అంతేగాని నేను వేరే ఎప్పుడు అనుకోలేదు. అదే సిద్ధాంతంతో నేను ఈ రోజు వరకు కూడా పనిచేస్తున్నాను. వాళ్ళ ఆదేశాలను తూచా తప్పకుండా మరి అందరికీ అవార్డ్స్ ఇప్పించడం జరిగింది. వీళ్ళు ఉన్నారు. ఆడ కూడా ఎట్లయితే రవీంద్ర భారతిలు అంటే అంత మన వాళ్ళే, బయట వాళ్ళు ఎవరు ఉండరు, ఎవరికి ఓపిక ఉండదు, ఎవరికి క్రమశిక్షణ ఉండదు. ఒక్కొక్కరు పేరు పిలిచి మంచిగా సన్మానం చేద్దామంటే అన్ని అవార్డులు పట్టుకొని మీదికి వచ్చేస్తారు. దానివల్ల ఒక గలాట ఏర్పడుతుంది, అక్కడ ఒకరినొకరు తోసుకోవడం జరుగుతుంది. ఈనాడు మనం ఎంత మంచిగా సన్మానించుకున్నాం వాళ్ళను, వాళ్ళ అభిమానులు వచ్చింది ఇక్కడ ఎంతో మంది కుల మతాలకు సంఘాలకు అతీతంగా వచ్చేసి వాళ్ళు సన్మానించారు. చాలా తృప్తి అనిపించింది ఈరోజు నాకు ఇక్కడ. ఎందుకంటే ఒక 3 సంవత్సరాల స్తబ్దత, కరోనా టైం నుంచి అన్న కొంచెం హెల్త్ బాగాలేదు. మరి వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎన్నో సంవత్సరాల నుంచి ఆయనే ముందుబడి కార్యక్రమాలు తీసుకుంటాడు. ఆయనకు సహకరిస్తున్నారు మన వాళ్ళందరూ కూడా, సహకరిస్తలేరు నేను అనడం లేదు, వాళ్ళందరూ కూడా ఆయనకు సహకరిస్తున్నారు ప్రతి కార్యక్రమంలో. కానీ ఎప్పుడు కూడా రాష్ట్ర శాఖకు జిల్లా శాఖకు సమన్వయం ఉండాలి. నేను ఒక రాష్ట్ర అధ్యక్షునిగా నేను జాతీయ కమిటీతో నేను సమన్వయం ఉండాలి. నేను ఏం చేస్తున్నా వాళ్ళకి చెప్పాలి, అన్నా ఇగో ఇట్లా చేస్తున్నా, ఇక్కడికి పోతున్నా, ఈ కార్యక్రమం ఉంది, మీరు రండి, ఇది చేద్దాము అని చేసి చెప్పాలి. అప్పుడే మనకు ఒక ప్రేమ కానీ ఆప్యాయత కానీ ఉంటుంది. నాది నేను చేసుకుంటా అంటే కాదు. మరి ఎన్నోసార్లు మన చంద్రమౌళి అన్న కూడా వస్తాడు, వచ్చేసి అన్న ఇట్లా లేబర్ ఆఫీస్ పోవాలి, లేదా ఇక్కడ పోవాలి, మన వాళ్ళు ఎక్కడున్నారు ఏం సార్. భవన్కు అనేక జిల్లాల నుండి నేను చదువుకున్నా కాబట్టి SC/ST act నాకు బాగా తెలుసు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ బాగా తెలుసు, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2009 బాగా తెలుసు, అసైన్ ల్యాండ్స్ యాక్ట్ తెలుసు, హ్యూమన్ రైట్ యాక్ట్ తెలుసు. మనకు సంబంధించిన 10 చట్టాలు ఉన్నాయి. ఆ 10 చట్టాల పట్ల మనమంతా కూడా పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలి. అవగాహన కలిగి ఉన్నప్పుడే మనం తెలియని వాళ్లకు సహాయం చేసే శక్తి మనకు వస్తుంది. ఒక సంఘంలో పనిచేస్తున్నందుకు నాయకుడిగా మనకు ఒక గుర్తింపు అనేది వస్తుంది. లేకపోతే నాకే తెలియనప్పుడు నేను ఏం చేస్తా?
మన డైరీలో 5 చట్టాల కోసం వేసినాం, విపులంగా వేసినాం. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఎట్లా ఫైల్ చేయాలి అనేది కూడా ఒక ఫార్మేట్ ఇచ్చిన. ఇవ్వకపోతే ఎట్లా అప్పీల్ చేయాలి, ఎవరిని అప్పీల్ చేయాలి. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఎన్నో అక్రమాలను మేము గుర్తించినాం నగరం లోపల. మున్సిపల్ అధికారులు చేసే అవకతవకలు కానీ, రెవెన్యూ అధికారులు చేసే అవకతవకలు కానీ, మన వాళ్లకు ఉపయోగపడే చట్టాలను ఏ విధంగా బయటికి రాకుండా అణగదొక్కుతున్నారు, వాటన్నిటి పట్ల కూడా పూర్తిగా మనం పనిచేయడం జరుగుతుంది.
ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని పేషా
ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ అంటే మీరు అన్యదా భావించద్దు, ఇది ఉద్యమ సంస్థ కాదు. ఉద్యమ సంస్థ అన్నప్పుడు మన ఎంఆర్పిఎస్ మనం ఉద్యమ సంస్థగా, మన కుల సంస్థగా భావించినప్పుడు 94లో ఏర్పడ్డది. 94 నుంచి మన దగ్గర ఉన్నటువంటి సంఘంలో పనిచేసే మన మాదిగ సోదరులు ఎంఆర్పిఎస్కి వెళ్ళిపోయారు, మాల వాళ్ళు మాల మహానాడుకి వెళ్ళిపోయారు. అయినా సంఘం మూతపడలేదు, గమనించండి. అయినా కూడా సంఘం ఎక్కడ కూడా మూతపడలేదు, నిర్విరామంగా ఈనాటి వరకు కూడా కొనసాగుతూనే ఉన్నది. ఉధృతంగా లేచిపడ్డ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని కూడా మనం తట్టుకొని నిలబడ్డాం. మాల మహానాడు ఉద్యమాన్ని తట్టుకొని మన కార్యకర్తలు నిలబడి ఒక ఐక్యత కోసం పనిచేశాం. ఈనాడు 59 కులాల ప్రజలు మన సంఘంలో ఉన్నారు. ఎవరు ఏదై వచ్చినా కానీ మనం పనిచేస్తున్నాం వాళ్ళ కోసం. ఈనాడు ఒకటి సంతోషించవలసిన విషయం ఏంటంటే, ఈ సుదీర్ఘ పోరాటానికి ఒక తెర అనేది పడ్డది న్యాయస్థానం ద్వారా. 2004లో ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ద్వారా ఒక తెరబడింది. మొన్న అంబేద్కర్ జయంతి నాటి నుంచి విద్యా, ఉద్యోగ, రాజకీయ అంశాల లోపల మన వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రిజర్వేషన్స్ ప్రకారము గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఏబీసీలుగా విభజించి 1, 9, 5% ఇస్తున్నాయి. అది మన ఏప్రిల్ 14 నుంచే అమల్లోకి చేస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి ప్రకటించినందుకు ఈ వేదిక ద్వారా కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రవీంద్ర భారతిలో కూడా నేను ముఖ్యమంత్రి
సమస్యలు వచ్చినా, దళితులకు సమస్యలు వచ్చినా, 59 కులాల్లో ఏ గ్రామంలో సమస్యలు వచ్చినా సమస్య మీద పోరాడి పోయి ముందుండి అందరం కలిసికట్టుగా ఉండాలని మన గన్పూర్ నియోజకవర్గంలో మొన్న ఒక సమస్య వచ్చింది. పరంజ్యోతన ఆ సమస్యను అంబేద్కర్ బొమ్మను పెట్టనీయలేదు అని మన అందరికీ జిల్లా రాష్ట్ర నాయకులకు తెలియపడితే వెంటనే ముక్కుముడిగా అందరం మనోహర్ అన్న, చంద్రమౌళి అన్న, కుమరయ్య గారు మరియు అందరం పోయి అక్కడ అన్న హన్మకొండ జిల్లా అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఆ సమస్యను సిఐ గారి దృష్టికి తీసుకుపోయి మనం కొట్లాడడం జరిగింది. ఆ సమస్య మీద ఆడక్కడ ఉన్న అగ్రవర్ణాలు కూడా వెనుకకు తగ్గడం జరిగింది. అలాగే జిల్లాలో ఏ సమస్య వచ్చినా కానీ మనం అంబేద్కరిజాన్ని, దళితవాదాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఇదే విధంగా మన దళితుల ఓట్లతోటి గెలిచిన మన దళిత నాయకులు కూడా సంఘాన్ని కొంత పట్టించుకునే పరిస్థితి లేరు. ఇప్పుడు గతంలో గెలిచిన నాయకులు పేర్లు సంబంధం అవసరం లేదు, కానీ అంబేద్కర్ వాదాన్ని, జై భీమ్ నినాదాన్ని తీసుకుపోయే పరిస్థితి లేదు.
మొన్న వర్ధన్నపేట నియోజకవర్గంలో కేఆర్ నాగరాజు గారు గెలిచిన కానుంచి అంబేద్కర్ వాదాన్ని ఒక ర్యాలీగా జై భీమ్ నినాదంతో వరంగల్ నుండి హనుమకొండ అంబేద్కర్ భవనం, అంబేద్కర్ విగ్రహం వరకు ప్రతి సంవత్సరం అంబేద్కర్ జయంతి రోజు తీస్తూ ఉన్నారు. మన వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న దళిత నాయకులు కూడా అది స్ఫూర్తిగా తీసుకొని మన అంబేద్కర్ వాదాన్ని, దళితవాదాన్ని, జై భీమ్ నినాదాన్ని మన దళితులలో తీసుకుపోవాలని కోరుకుంటూ, మన రాజ్యాంగం జోలికి వచ్చే పరిస్థితి ఉన్నది. రాజ్యాంగాన్ని మార్చాలనే ఉద్దేశంతో కొన్ని శక్తులు రాజ్యాంగం అంబేద్కర్ అంబేద్కర్ అని నిండు.